హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో మీరు స్త్రీ అయినప్పటికీ లేదంటే పురుషులైనప్పటికీ కూడా ఈ ముగ్గురు ఆడవారు కలిసి మీ మీద తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. వెంటనే వారెవరో తెలుసుకొని పరిహారాలు పాటించండి. అయితే జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఏ ముగ్గురు ఆడవారి వలన వీరి యొక్క జీవితంలో కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నారు, ఎవరి వలన తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. ముఖ 1 2 3 4 పాదాలు, పూర్వ పాల్గొని 1 2 3 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక వీరు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అంటే వీరు ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉండటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వీరి కళ్ళ ముందు ఎవరైనా క్రమశిక్షణగా లేకపోతే వీరు తట్టుకోలేరు. అంటే వీరు ఏ విధంగా డిసిప్లిన్గా ఉండాలనుకుంటారో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉండాలని అనుకుంటారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమయపాలన కూడా ఈ సింహరాశి వ్యక్తులు ఎక్కువగా వీటికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అలాగే సింహరాశి వారు ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వాన్ని అస్సలు కలిగి ఉండరు. ఎవరైనా సరే ఒక మాట అన్నారంటే అస్సలు పడరు. అంటే ఎప్పుడూ కూడా తమదే పై చేయి అన్న భావనను వీరు కలిగి ఉంటారు. ఇది చాలా సందర్భాలలో వీరికి మంచి చేసినా కానీ కొన్ని కొన్ని సందర్భాలు వీరికి చెడు చేసే అవకాశం ఉంటుంది. అంటే అధికార ధోరణి ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా సింహరాశి వారికి ప్రభువు సూర్యుడు కాబట్టి నిత్యం సూర్య ఆరాధన చేయటం వలన అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కూడా ఈ సింహరాశి వారికి మేలు చేస్తుంది. మీరు జీవితంలో ఇదివరకు ఎన్నో కష్ట నష్టాలను మీరు అనుభవించి ఉండవచ్చు. నమ్మిన వ్యక్తుల వలన మోసపోయిన సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కూడా ఉండొచ్చు. అయితే ముఖ్యంగా వీటన్నింటికీ కూడా కారణం మీ పైన తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయని గుర్తుంచుకోవాలి. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే మీరు వ్యాపారస్తులైతే మీ యొక్క వ్యాపారం ఎదుగుదలను చూసి ఓర్వలేక కొంతమంది వ్యక్తులు ఈ విధంగా తాంత్రిక ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా మీ జీవితంలో అంటే సింహరాశి వారు స్త్రీ అయినప్పటికీ లేదా పురుషులైనప్పటికీ మీరు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. వారి కళ్ళ ముందు ఎవరైనా వ్యక్తి పైకి ఎదుగుతూ ఉంటే దాన్ని చూసి తట్టుకోలేక అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. వారిని ఆర్థికంగా దిగజార్చడానికి ప్రయత్నం చేస్తారు. వారి వ్యాపారాన్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఉద్యోగస్తులైతే మీ ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఇటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించకండి. ఎవరు మన శ్రేయోభిలాషులు ఉన్నారు వారిని మాత్రమే అనుమానంతో దూరం పెట్టకండి. అంటే ఒక వ్యక్తి మంచిని కోరుకుంటున్నాడా లేదంటే మన చెడును కోరుకుంటున్నారో ఒక సందర్భంలో వారి మాటల ద్వారా కావచ్చు, లేదంటే వారు మనతో ఉండేటటువంటి పద్ధతి ద్వారా కావచ్చు, ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అటువంటి వ్యక్తి యొక్క మీ యొక్క జీవితంలో ఈ ముగ్గురు స్త్రీలు ఉన్నారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఉండవచ్చు. మీ జీవితంలో ఇటువంటి కుట్రలు జరుగుతున్నాయి, తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. ఆ ముగ్గురు స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా వారు పన్నే కుట్రల నుండి మీరు తప్పించుకోవడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే కొన్ని పరిహారాలు పాటించడం వలన కూడా మీకు మేలు కలిగే అవకాశం ఉంటుంది. రావి చెట్టు మహిమ గురించి చాలా పురాణ గాథలు కూడా ఉన్నాయి. రావి చెట్టును దేవతా వృక్షంగా మనం భావిస్తూ ఉంటాము. అయితే మీరు ఒక చిన్న పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి ఈ తాంత్రిక ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఇంట్లో ఈ పరిహారం చేసుకోవాలి. ఏంటి అంటే రాత్రి సమయంలో అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం చేస్తే కనుక ఖచ్చితంగా దాని తాలూకా ప్రతిఫలం అనేది మీకు దక్కి తీరుతుంది. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే ఒక రాగి చెంబును కానీ, రాగి చెంబు ఇంట్లో లేకపోతే ఒక స్టీల్ చెంబును తీసుకోండి. దాంట్లో నిండా నీటిని నింపేసి ఈ విధంగా నింపిన తర్వాత ఆ యొక్క చెంబులో పిడికెడు గల్లులుప్పు వేసేయండి. ఆ విధంగా వేసిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి తర్వాత ఆ నీళ్ళల్లో కొన్ని నల్లటి ఆవాలను కూడా వేసేయండి. ఇవన్నీ ఏవైతే మనం ఈ యొక్క నీటిలో వేసామో అవి చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఈ యొక్క పదార్థాలన్నింటికీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఈ పదార్థాలన్నీ కూడా మీరు నీటిలో వేసేసిన తర్వాత ఆ చెంబును రెండు చేతులతో పట్టుకొని మీరు అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకోవాలి. మీరు రెండు చేతులతో పట్టుకొని తర్వాత మీ ఇంట్లోని గదులన్నీ కూడా తిరగండి. తిరిగే సమయంలో మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని, మీ ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోవాలని, ఎవరైతే మీ పైన కానీ మీ కుటుంబం పైన కానీ తాంత్రిక ప్రయోగాలు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా పటాపంచలు కావాలని ఈ విధంగా మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీరు ఇక ఆ చెంబు పట్టుకొని ఇల్లంతా కూడా తిరిగేసిన తర్వాత హాలు లేకుండా ఒకే గది ఉన్నట్లయితే కూడా మీరు ఉండే గది ఏదైతే ఉందో దాంట్లో ఒక మూలను పెట్టండి. హాల్ రూమ్ సెపరేట్గా ఉన్నవారు హాల్లో ఒక మూలను పెట్టండి. ఈ విధంగా రాత్రంతా కూడా అలాగే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత తెల్లవారుజామున లేవగానే ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీరు మీ ఇంట్లో వాసేరియా ఉంటుంది కదండి, అక్కడ పారేయండి. లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. లేదంటే నిర్జన ప్రదేశంలో అందుబాటులో లేకపోతే ఇంట్లో వాస్ ఏరియాలో పారపోసి దానిపై నుండి మరికొన్ని నీళ్ళు పోయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు చక్కగా అంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టు మహిమ గురించి మనకు తెలుసు. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో ఆ తర్వాత మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా నెయ్యితో దీపాన్ని వెలిగించి మరొకసారి మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. ఆ చెట్టుతో మీరు ఏ విధంగా చెప్పుకుంటారు అంటే, ఒక అమ్మవారితో మీరు ఏ విధంగా బాధ్యతగా చెప్పుకుంటారో అదేవిధంగా మీ మనసులోని బాధను కూడా చెప్పుకొని చెట్టు మొదట్లో తాకి మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పుకొని ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఆమెను ప్రార్థించి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే అమావాస్య రోజు ఈ విధంగా పరిహారం చేసి ఆ తర్వాత రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించి 11 ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభ ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు అయితే మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నాయో ఆ బాధల నుండి మీకు ఖచ్చితమైన విముక్తి లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీకు అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ వృత్తి జీవితంలో, మీ ఉద్యోగ జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం అవుతాయి. కుటుంబ కలహాలు దూరమవుతాయి. ఆరోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవడంతో మీరంతా కూడా సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. ఎందుకంటే ఈ ముగ్గురు ఆడవారు మీపై ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. ముగ్గురు ఆడవారంటే కనుక కలిసికట్టుగా ఉండేటటువంటి ముగ్గురు ఆడవారు కాదండి. మీ దూరపు బంధువుల్లో ఒకరు అయి ఉండవచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఒకరు ఉండవచ్చు, మీరు పనిచేసే చోట ఒకరు ఉండవచ్చు. అంటే విడివిడిగా కూడా ముగ్గురు స్త్రీలు మీకు ప్రమాదం తలపడతారు, మీ యొక్క కీడును కోరుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ చిన్న ప్రయోగం చేశారంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్య అయినా తొలగిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. వారు చేసే తాంత్రిక ప్రయోగాలు మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కూడా ఏమీ చేయలేవు. కాబట్టి ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా చేయండి. శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. శివ ఆరాధన చేయటం వలన అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సింహరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో కోట్ల ఖజానా ఈ చెట్టు దగ్గర లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారు. వెంటనే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అయితే సింహరాశి వారికి అదృష్టం ఏ విధంగా తలుపు తట్టిపోతుంది, ఈ నెలలో వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతకుముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రాశికి ప్రభువు సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క లక్షణాలను కనుక మనం గమనించినట్లయితే వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే ఏదైనా సాధించాలి అనే తపన కూడా ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్షణాలు వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా ఈ సింహరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరికి నిరంతరం ఉండటం కారణంగా సుఖ జీవితానికి కూడా దూరమవుతారు. చేసిన ధర్మాలకు మంచి పనులను ప్రచారం కూడా చేసుకోరు. చేసిన దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో చాలా రహస్యంగా చేస్తారు. అయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సింహరాశికి చెందిన ఈ రాశికి చెందిన వారు స్త్రీల వలన అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క సింహరాశి జాతకులకి రక్త సంబంధికుల వలన కూడా మోసం జరిగే ప్రమాదం కూడా ఉంటుంది. మీ జీవితంలో రక్త సంబంధికుల వలన కూడా మీరు అత్యధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఉద్యోగాల విషయంలో అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఒక్కో సందర్భంలో ఏ విధంగా ఉంటుందంటే వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఎవరి ముందు చేయి చాచే పరిస్థితి ఉండకూడదని మీరు ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటారు. కానీ ఒకరి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి ఏదో ఒక సందర్భంలో మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఈ ఒక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరిని నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ఎవరినైతే బాగా నమ్మి వారిపై పూర్తిగా నమ్మకం ఉంచుతారో వారి వలన మీరు మోసపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇదివరకే మీ ఒక్కరి జీవితంలో ఇది జరిగి ఉండవచ్చు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే సంపూర్ణ అవగాహన అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే సింహరాశికి చెందినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రేమ వలన మీ యొక్క జీవితం నాశనమైన సందర్భాలు కూడా ఉండి ఉండవచ్చు. అయితే ప్రేమ వ్యవహారాల వలన మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యల సుడిగుండంలో మీరు చిక్కుకొని ఉండవచ్చు. అంటే అంతకుముందు మీ యొక్క జీవితానికి ఇప్పటి జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వలన మీరు మోసపోవడం వలన, లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావం చేత మీరే వారిని వదులుకోవడం కావచ్చు, వారు మిమ్మల్ని వదిలిపెట్టడం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా కూడా సింహరాశి జాతకులకి అనేక రకాలుగా మానసిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ ప్రతి సింహరాశి వారు ప్రేమ వ్యవహారాల్లో విఫలమవుతారని చెప్పడం కాదండి. అంటే కొంతమంది జీవితాల్లో ఇలా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు తీసుకుని వెళ్తారు. వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోతుంది. అలాగే సంతానం విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా మీకు జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా సంతానం విషయంలో మీకు జాగ్రత్త అనేది చాలా అవసరం. వారి ఆరోగ్య విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం.
అయితే సింహరాశికి చెందిన వ్యక్తుల జీవితంలో చూసినట్లయితే మీరు ఇదివరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ సమస్యలకి పరిష్కారం దొరక్క, డబ్బు ఎక్కడి నుండి రాక మీరు అనేక ఇబ్బందులు పడుతున్నట్లయితే మీకు ఈ సమయంలో భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండబోతుంది. ఆ భగవంతుడు ఒక్క అవకాశాన్ని ఇచ్చాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మాత్రం మీకు ఇక దేనికి డోకా ఉండదనే చెప్పుకోవాలి. అయితే ఈ డిసెంబర్ నెల అనేది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా కీలకమైన నెల. మీ అదృష్టాన్ని పరీక్షించుకునే నెలనే చెప్పుకోవాలి. మీరు అపార ధనవంతులు కావడానికి ఆ భగవంతుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు. ఎవరైతే వీడియో చూస్తారో ఖచ్చితంగా ఈ పని చేయండి. ఆ భగవంతుడి దీవెనలతో పాటు ఆర్థికంగా మీరు ఎంతగానో పురోగతి సాధించగలుగుతారు. అయితే రావి చెట్టు గురించి, రావి చెట్టు మహిమ గురించి తెలియని ఏ వ్యక్తి కూడా ఉండరు. రావి చెట్టును మనం దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపంగా కూడా రావి చెట్టును మనం భావిస్తూ ఉంటాము. అలాగే మహాశివుడికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి చెట్టు ఈ యొక్క రావి చెట్టు. ఈ రావి చెట్టు యొక్క మహిమ గురించి ఎన్నో పురాణ గాథలు కూడా ఉన్నాయి. అయితే ఈ చెట్టు దగ్గర మీకు ఖజానా దాగి ఉందనే చెప్పుకోవాలి. ఖజానా అంటే డబ్బులు మూటకట్ట మీకు కనిపిస్తుందని కాదండి. మీరు చేసేటటువంటి ఒక చిన్న పని ద్వారా మీరు అపార ధనవంతులు కావడానికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రావి చెట్టుకున్నటువంటి మహిమను ఒకసారి మనసులో తలుచుకొని మీరు యొక్క డిసెంబర్ నెలలో ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా తలంటు స్నానం చేసి ఒక గ్లాసులో పాలు తీసుకుని వెళ్ళండి. పాలు తీసుకుని వెళ్ళి ఇంటికి దగ్గరలో కావచ్చు, ఆలయంలో కావచ్చు, రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఆ చెట్టు మొదట్లో పాలను పోసి కళ్ళు మూసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, డబ్బు సమస్యల నుంచి మీకు విముక్తి కలగాలని, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎంతగా బాధపడుతున్నారో, ఒక తల్లికి ఒక తండ్రికి ఏ విధంగా అయితే మీరు కష్టాలు చెప్పుకుంటారో అదేవిధంగా మీరు మనసులోని కష్టాలన్నీ కూడా చెప్పుకొని మీ కష్టాలు తీర్చమని ఆ భగవంతుడిని వేడుకొని నేతి దీపాన్ని వెలిగించండి. అంటే చెట్టు మొదట్లో నేతి దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయటం వలన ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదించడానికి అవకాశం మార్గాలు తెరుచుకుంటాయి. అంతకుముందు మీరు అవకాశాల కోసం ఎదురు చూశారు. ఈ సమయంలో అవకాశాలు మీ ముందుకు వెతుక్కుంటూ వస్తాయి. అంతకుముందు మీరు ఆర్థిక సమస్యలతో బాధపడ్డారు. ఆ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల, అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో ఊహించిన లాభాలు దొరుకుతాయి. అలాగే మీకు జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని మీరు ఖచ్చితంగా చూస్తారు.
ఎందుకంటే రావి చెట్టు అనేది మహిమాన్వితమైన వృక్షం. ఈ ఒక్క చిన్న పని ఈ మాసంలో మీరు చేశారంటే మీ జీవితంలో కీలకమైన మాసం కాబట్టి ఈ చిన్న పరిహారం మీరు చేసి రావి చెట్టు దగ్గర చేశారంటే కోట్ల ఖజానా మీకోసం ఎదురు చూస్తుంది. ఆ ఖజానా తప్పకుండా పొందుతారు, అపార ధనవంతులు అవుతారు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో పాటు 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఆర్థికంగా పురోగతి కోసం, వృత్తి ఉద్యోగాల్లో మీరు అనుకూల ఫలితాలు పొందడం కోసం ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో ఆరాధించి సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకోండి. చక్కటి ఫలితాలు కలుగుతాయి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇంకా మరిన్ని శుభ ఫలితాలు అందుతాయి. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.